అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విస్తృత ప్రచారం చేపట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. యోగాంధ్ర-2025 క్యాంపెయిన్ కార్యాచరణ ప్రణాళిక మార్గదర్శకాలను విడుదల చేసింది. యోగా ఫర్ వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో ఈ ఏడాది cm chandrababu అధ్యక్షతన విశాఖలో యోగా దినోత్సవం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ యోగా దినోత్సవాన్ని గ్లోబల్ ఈవెంట్గా నిర్వహించేలా మార్గదర్శకాలు జారీ అయ్యాయి. 2 కోట్ల మంది మాస్ యోగా సెషన్కు హాజరయ్యేలా చూడాలని నిర్ణయించారు. గ్రామాలు, మండలాలు, జిల్లా కేంద్రాల్లో మాస్ యోగా సెషన్స్ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. 20 లక్షల మంది యోగా సర్టిఫైడ్ ప్రాక్టీషనర్లను తయారు చేసేలా కార్యాచరణ రూపొందించారు. జూన్ 21న విశాఖలో నిర్వహించే యోగా దినోత్సవానికి 5 లక్షల మంది హాజరయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. 100 పర్యాటక ఐకాన్ డెస్టినేషన్ల థీమ్ బేస్డ్ యోగా ప్రదర్శనలతో పాటు మహిళా యోగా, సెలబ్రిటీ యోగా డే తరహాలో కార్యక్రమాల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. విద్యా సంస్థల్లోనూ రోజూ గంటపాటు యోగా నిర్వహించేలా ప్రణాళిక రూపొందించింది.